సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పైన ప్రధాని మోదీ నిప్పులు చెరిగారు. గుజరాత్లో ఏక్తా నగర్లో నిర్వహించినటువంటి పటేల్ గారి 150వ జయంతి వేడుకల్లో ప్రధాని మాట్లాడారు. నెహ్రూ విధానాల వల్లే కాశ్మీర్ సమస్య వచ్చిందని, ఆ సమయంలో కాంగ్రెస్ పట్టించుకోలేదని, కాశ్మీర్ను ప్రత్యేక రాజ్యాంగం, ప్రత్యేక జెండాతో విభజించారు. దశాబ్దాలుగా కాశ్మీర్ పైన కాంగ్రెస్ చేసిన తప్పుకు దేశం అగ్నికి ఆహుతయింది. దీంతో కాశ్మీరుకు దేశం తరపున భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చింది. అయినప్పటికీ కాంగ్రెస్ ఎల్లప్పుడూ ఉగ్రవాదానికి తలదించుకుంటూ వచ్చింది. బీజేపీ అలా కాదు. ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం అంతర్గత భద్రతను కాంగ్రెస్ గాలికి వదిలేసింది. మోడీ గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే సర్దార్ వల్లభాయ్ పటేల్ అభిప్రాయాలను నెహ్రూ గౌరవించకపోవడంతోనే ఇదంతా జరిగిందని, దేశ ఐక్యత కోసం ఆయన అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చరిత్ర సృష్టించారని కొనియాడారు. వల్లభాయ్ పటేల్ ఆశయాలను తమ ప్రభుత్వం నెరవేరుస్తుందని చెప్పారు. ఆర్టికల్ 370ను తొలగించి కాశ్మీర్ను భారత్ అభివృద్ధిలో జోడించినట్లు చెప్పుకొచ్చారు. ఎవడైనా భారత్పై కన్నెత్తి చూస్తే, ఇంట్లోకి చొరబడితే దాడి చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ సహా ఉగ్రవాదులందరికీ కూడా భారత్ సత్తా ఏమిటో తెలిసి వచ్చిందని అన్నారు. ఇక అర్బన్ నక్సలైట్లు, వారికి మద్దతు ఇచ్చేవారిని వదిలిపెట్టమని హెచ్చరించారు. భారత్ అంతర్గత భద్రతకు నక్సలైట్లు ముప్పుగా మారారని, దేశానికి ముప్పు ఏర్పడితే ప్రతి ఒక్కరికి కూడా భద్రతా ప్రమాదంలో పడుతుందని ఆయన చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. నమస్తే.